అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టకర్తి. కాంగ్రెస్ నేత మాజీ క్రికెటర్ అజారుద్దీన్కి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రివర్గంలో చోటు కల్పించడం అనేది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్లస్ కాబోతుందా, మైనస్ కాబోతుందా, ఏమైనా మిస్ ఫైర్ కాబోతుందా? ఇప్పుడు ఈ చర్చ బలంగా నడుస్తూ ఉంది. అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వటంలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, క్లియర్గా మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ముందుగా కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది ఏంటంటే one lakh above voters Muslim minority votes Jubilee Hills పరిధిలో ఉన్నాయి. జూ మన అందులో అజారుద్దీన్కి జూబ్లీహిల్స్తో అనుబంధం ఉంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జూబ్లీహిల్స్ నుంచి అజారుద్దీన్ పోటీ చేశారు, ఓడిపోయారు. ఉప ఎన్నికల్లో కూడా ఆయనే పోటీ చేయాలని అడుగు అనుకున్నారు, టికెట్ అడిగారు. కానీ కాంగ్రెస్ పార్టీ చేపించిన సర్వేలో అజారుద్దీన్ కంటే కూడా నవీన్ యాదవ్ అయితే బాగుంటుందని ఆ సర్వేలు చెప్పడం ఫలితంగా అజారుద్దీన్కి టికెట్ ఇవ్వలేని పరిస్థితి. ఇవ్వలేనప్పుడు ఏం చేయాలి అంటే ఒక ముస్లిం వ్యక్తిని తొలగించి, ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తిని, గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తిని తొలగించి ఇంకొక వ్యక్తి టికెట్ ఇచ్చినప్పుడు ఆ ముస్లిం కమ్యూనిటీలో వ్యతిరేకత వస్తుందేమో అనే కారణం చేత అప్పటికప్పుడు ఎమ్మెల్సీ అనౌన్స్ చేశారు. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీ అనౌన్స్ చేశారు. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీ అనౌన్స్ చేశారు. కానీ అజారుద్దీన్ గారు ఎమ్మెల్సీ కాలే. కారణం, ఆ ఫైల్ని గవర్నర్ గారు ఆమోదించలేదు. గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీ కాబడాలంటే గవర్నర్ గారు ఆమోదించాలి. గవర్నర్ గారు తన దగ్గర పెండింగ్లో పెట్టుకున్నారు. ఆ ఎమ్మెల్సీ విషయంలో కోర్టు కేసు కూడా ఉంది కాబట్టి ఇక గవర్నర్ గారు ఎప్పుడు ఆమోదిస్తారనేది ఇప్పటివరకు క్లారిటీ లేదు. మరి ఎమ్మెల్సీ అనుకున్నారు, ఎమ్మెల్సీ కాలేదు. ఏం చేయాలి? చాలామంది ముస్లిమ్స్ కేసీఆర్ పట్ల పాజిటివ్తో ఉన్నారు. హైదరాబాద్ ముస్లిమ్స్లో కేసీఆర్ ప్రభుత్వం పట్ల పాజిటివ్నెస్ ఉంది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ పక్కన ఎంఐఎం ఉంది. కానీ ఎంఐఎం ఉన్నంత మాత్రాన ముస్లిం ఓట్స్ అన్నీ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తాయనుకోవడానికి లేదు. ఎందుకంటే ఎంఐఎం అభ్యర్థిగా నవీన్ యాదవ్ నిలబడ్డప్పుడు కూడా మొత్తం మైనార్టీలంతా కూడా ఎంఐఎం అభ్యర్థిగా ఉన్న నవీన్ యాదవ్కి ఏం ఓటేలే. జూబ్లీహిల్స్ ముస్లిమ్స్ కొంత డిఫరెంట్గా ఉంటారు, వాళ్ళు ఎక్కువగా బీఆర్ఎస్ పక్షాన ఉన్నారు. అందుకనే వాళ్ళు ఉన్నారు కాబట్టే రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో కూడా జూబ్లీహిల్స్ పరిధిలో మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు బీఆర్ఎస్ అభ్యర్థిగా. సార్ రెండు వేల పద్నాలుగు అంటే అప్పుడు టీడీపీ అనుకున్నది, తర్వాత తర్వాత టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచే మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు. అంటే మైనార్టీలు మాగంటి గోపీనాథ్ గారి వైపు, అంటే బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారు అని చెప్పడానికి ఉదాహరణ. ఈ మైనార్టీ ఓట్లు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ పడాలి అంటే ఎంఐఎం మద్దతు అనేది ఒకటి సరిపోదు. మరి అజారుద్దీన్కి ఎమ్మెల్సీ ఇస్తే కొంత సాటిస్ఫై అవుతారనుకున్న ఇక్కడ ఎమ్మెల్సీ ఇంకా కాలే. అందుకని ఏం చేశారు, మంత్రివర్గంలోకి ఆయన తీసుకుంటున్నట్టు అనౌన్స్ చేశారు. హడావుడిగా వెంటనే ప్రమాణ స్వీకారం కూడా చెప్పించారు. నిన్న ప్రమాణ స్వీకారం అయిపోయింది. నిజానికి అజారుద్దీన్ గారు ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు. ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్సీ కాకపోయినా సరే మంత్రివర్గంలోకి తీసుకోవచ్చు. కాకపోతే ఆరు నెలల లోపు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ కావాలి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీగా గవర్నర్ గారి దగ్గర ఈ ఫైల్ పంపించున్నారు కాబట్టి ఆరు నెలల లోపు అతను ఫైల్ మీద గవర్నర్ గారు సంతకం పెడితే మంత్రిగా కంటిన్యూ అవుతారు. లేకపోతే మన మంత్రి పదవి ఆటోమేటిక్గా పోతుంది, లేదా అతనన్నా రిజైన్ చేయాల్సి వస్తుంది. ఈ ఎమ్మెల్యే కావటం అనేది సాధ్యం కాదుగా. అతను ఎమ్మెల్యే కావాలంటే ఎవరైనా ఎమ్మెల్యే రాజీనామా చేయాలి. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్సీ ఆ ఫైల్ని ఓకే చేయించుకోవడం మాత్రమే కాంగ్రెస్ పార్టీ ముందు, ప్రభుత్వం ముందు ఉన్నటువంటి ఆప్షన్. ఈ ఆరు నెలల లోపు అవుద్దేమో ఆశిద్దాం. కానీ అజారుద్దీన్ గారికి మొత్తానికి మంత్రి పదవి రావడం ద్వారా, అందులో జూబ్లీహిల్స్ పరిధిలో పోటీ చేసిన అనుబంధం ఉన్నటువంటి అజారుద్దీన్కి మంత్రి పదవి రావడం ద్వారా మైనార్టీ ఓట్లు తమ వైపు వస్తాయని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఏం ప్రచారం చేస్తూ ఉంది? ఇప్పుడే ఎందుకు ఇచ్చారు? నిజానికి అజారుద్దీన్కో లేదా ఏదైనా ఒక ముస్లిం మైనార్టీ వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాలనుకున్నప్పుడు ఇన్నాళ్ళు గుర్తు రాలేదా? మేము ఒక ముస్లిం మైనార్టీ వ్యక్తికి హోంమంత్రి పదవి ఇచ్చాం. మహమ్మద్ అలీ ఉన్నారు కదా, ఆయనకి నిజంగా హోంమంత్రి పదవి ఇచ్చింది కదా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. కానీ వీళ్ళకి ముస్లింలు అంటే నచ్చదు, ఏదో ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వాడుకుంటుంది తప్ప వాళ్ళ కోసం ఏమీ చేయదు. మేము ఉన్నప్పుడు చాలామంది ముస్లిమ్స్కి చాలా సంక్షేమ పథకాలు ఇచ్చాం, వాటన్నిటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం లేదు. షాదీ ముబారక్ కావచ్చు, రంజాన్ సమయంలో ఇచ్చేటువంటి గిఫ్ట్లు కావచ్చు, ఇలా చాలా బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగినాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక జరగట్లేదు. ఇది బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. నిజానికి మీకు అజారుద్దీన్కే మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే మొదటి క్యాబినెట్ మంత్రివర్గంలోనూ తీసుకోవచ్చు కదా. లేదు మొదట ఎమ్మెల్సీ పోస్టులు భర్తీ చేసినప్పుడు, బలమూరి వెంకట వాళ్ళందరి పోస్టులు భర్తీ చేసినప్పుడు అప్పుడే అజారుద్దీన్ ఎమ్మెల్సీగా ప్రకటించవచ్చు కదా. అజారుద్దీన్ కాకపోతే ఇంకో షబ్బీర్ అలీ, షబ్బీర్ అలీ కాకపోతే ఇంకొక మైనార్టీ, ఎవరినో ఒకరిని మీరు ఎమ్మెల్సీగా ప్రకటించి మంత్రివర్గంలో తీసుకోవచ్చు కదా. మొన్న ఈ మధ్య కూడా మంత్రివర్గ విస్తరణ జరిగింది కదా, ముగ్గురు మంత్రుల ప్రమాణ స్వీకారం జరిగింది కదా. మరి అప్పుడెందుకు అజారుద్దీన్ మీకు గుర్తు రాలేదు? అప్పుడెందుకు ముస్లిం మైనార్టీకి మంత్రి పదవి ఇవ్వాలన్న విషయం మీకు గుర్తు రాలేదు? ఇవాళ ఎందుకు గుర్తొచ్చింది అంటే జూబ్లీహిల్స్లో ఓడిపోతున్నారు, ముస్లిం మైనార్టీస్ బీఆర్ఎస్ పక్షాన ఉన్నారు, అందుకని మీకు గుర్తొచ్చింది అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రచారం. ఇది కొద్దిగా కాంగ్రెస్ పార్టీకి బ్యాక్ ఫైర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ దీన్ని బలంగా తీసుకెళ్లేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఇంకొక పక్క బీజేపీ బీజేపీ ఏం ప్రచారం చేస్తుంది? హిందువుని పోలరైజ్ చేసే ప్రయత్నం చేస్తుంది. చూసారా, జూబ్లీహిల్స్ పరిధిలో ముస్లింలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వాళ్ళని సంతృప్తికరం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది, వాళ్ళ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచే ప్రయత్నం చేస్తూ ఉంది, వాళ్ళందరినీ యూనిటీగా చేసుకొని వాళ్ళ ద్వారా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని బలంగా తీసుకెళ్తూ ఉంది. అందులో అజారుద్దీన్ మీద కేసులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి, అలాంటి వ్యక్తిని మంత్రివర్గం ఎందుకు తీసుకున్నారు ఇప్పుడు అనేటువంటి బీజేపీ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉంది. ఓడిపోయిన వ్యక్తిని తీసుకున్నారు, ఇలా రకరకాలుగా బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. అదే బీజేపీ పార్టీ గెలిచే పరిస్థితులు లేదు కాబట్టి హిందువులని వాళ్ళు రెచ్చగొట్టడం ద్వారా ఆ హిందూ ఓట్ బ్యాంక్ బీజేపీ వైపు కాకుండా మళ్ళీ బీఆర్ఎస్ వైపు టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది, యాంటీ కాంగ్రెస్ తోటి. అంటే వాళ్ళంతా యాంటీ కాంగ్రెస్ అనుకుంటే, వాళ్ళ కాంగ్రెస్ ముస్లిం సంతృప్తీకరణ రాజకీయాలు చేస్తుంది కనుక అనుకుంటే, కాంగ్రెస్ పార్టీకి యాంటీగా కనుక వాళ్ళు తయారవుతే బీజేపీ వర్షన్ వల్ల, బీజేపీ ప్రచారం వల్ల వాళ్ళు బీజేపీ కొంత బీఆర్ఎస్ వైపు కొంత వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అయితే బీఆర్ఎస్కి ఉపయోగపడే అవకాశం ఉంది. బీఆర్ఎస్ ఉపయోగపడటం అంటే ఆటోమేటిక్గా కాంగ్రెస్కి నష్టమే. కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటుంది, ఓసీ వర్సెస్ బీసీగా క్రియేట్ చేసి ముస్లిం మైనార్టీని బీసీని కలిపి గెలవాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. బీసీ ఓట్ బ్యాంక్ని మైనార్టీ ఓట్ బ్యాంక్ని కనుక తెచ్చుకోగలిగితే ఆటోమేటిక్గా జూబ్లీహిల్స్ గెలవచ్చని భావిస్తుంది. ఈ టైంలో కనుక బీసీలు అంటే హిందువులు కదా మేజర్గా, ఆ బీ ఆ హిందువుల్లో కనుక ఈ ఫీలింగ్ తీసుకురాగలిగితే బీసీ అభ్యర్థులు కూడా పక్కన పెట్టి మతం అనేటువంటి ఒక ఫీలింగ్ని తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీకి ఆ బీసీ ఓట్ బ్యాంకుని దూరం చేసినట్టు అవుతుంది. అది కాంగ్రెస్ పార్టీకి మైనస్ అవుతుంది. అంటే బీజేపీ బీఆర్ఎస్ చేసే విమర్శలు ఖచ్చితంగా కాంగ్రెస్కి బ్యాక్ ఫైర్ అయ్యేటువంటి అవకాశం కనపడుతుంది. సో అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వటం అనేది ప్లస్ కాకపోగా మైనస్ కాబోతుందా? మూకుమ్మడి దాడి చేస్తున్న బీఆర్ఎస్ బీజేపీ కలగలిపి కాంగ్రెస్ పార్టీ మీద. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుకోలేని ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చేసరికి ఒక మైనార్టీకి మంత్రి పదవి ఇవ్వాల్సి వచ్చిందా? ముందే ఎందుకు ఇవ్వలేదు? ముందే ఎందుకు గుర్తు రాలేదు? అంటే మీరు ముస్లింని ఓటర్లుగా చూస్తున్నారు తప్ప మనుషులుగా చూడట్లేదా, ప్రజలుగా చూడట్లేదా అనేది బీఆర్ఎస్ గట్టిగా తీసుకెళ్తుంది. బీజేపీ ఏమో ముస్లిం సంతృప్తీకరణ రాజకీయాలని కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుంది అని చెప్పేసి హిందువుల్లో ఒక ప్రచారం తీసుకొచ్చే ప్రయత్నం బీజేపీ చేస్తుంది. మరి దీన్ని ఎలా కాంగ్రెస్ ఎదుర్కొంటుంది అనేటువంటి చూడాలి. కానీ ఏది ఏమైనా జూబ్లీహిల్స్ పరిధిలో గెలవాలంటే ముస్లిం ఓటర్స్ చాలా ప్రధానం. లక్షకు పైగా ఓటర్సు ముస్లిం మైనార్టీస్ ఉన్నారు. మొత్తం నాలుగు లక్షల ఓటర్లలో లక్ష ఓటర్స్ వీళ్ళే, అంటే రూపాయిలో పావులా వీళ్ళే, పావులా ఇంకా అంతకన్నా ఎక్కువే ఉన్నారు. కాబట్టి మరి వీళ్ళు ఎవరి వైపు మొగ్గు చూపుతారు? అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వటం మీద సాటిస్ఫై అవుతారా, లేదా బీఆర్ఎస్ చేసే ప్రచారంతో వీళ్ళు కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేస్తారా? చూడాలి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.